మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఫాంటసీ చిత్రం vishwambhara మీద ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాను బింబిసార ఫేమ్ డైరెక్టర్ vashishta తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. vashishta దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి అద్భుతమైన విజువల్ ట్రీట్ దక్కబోతుందనే టాక్ వినిపిస్తుంది. ఇదే సమయంలో ఈ యువ దర్శకుడు తన తదుపరి సినిమా కోసం కూడా ప్లాన్ సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం. ఇక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే Vashishta mass Maharaja Ravi Teja combination lock అయినట్టు ఫిలిం నగర్ టాక్. vashishta చెప్పిన కొత్త సోషియో ఫ్యాంటసీ కథ ravi teja గారికి బాగా నచ్చిందంట. ఇద్దరి కాంబినేషన్ లో ఈ ప్రాజెక్ట్ అధికారికంగా ప్రకటించబడే అవకాశం ఉంది. గతంలో ravi teja గారు చేసిన ఫ్యాంటసీ సినిమా దరువు కామెడీ యాంగిల్లో ప్రేక్షకులను బాగా అలరించింది. ఇప్పుడు మళ్ళీ ఆ తరహా ఎంటర్టైన్మెంట్ కి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. మాస్ ఎనర్జీకి vashishta విజువల్ మ్యాజిక్ కలిస్తే ఒక కొత్త రకం సినిమా అనుభవం ప్రేక్షకులకు దక్కనుంది. ఇక దీనిపై అధికారిక ప్రకటన రానున్న రోజుల్లో వెలువడే అవకాశం ఉంది. ఇలాంటి మరీ సినీ అప్డేట్స్ కోసం మా tollywood report ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాజా మూవీ వార్తలతో మళ్ళీ కలుద్దాం.